నల్గొండకు చెందిన యోగాచార్యులు, సామాజిక సేవకులు, సంస్కృత ఆచార్యులు నారబోయిన శివకు అరుదైన గౌరవం దక్కింది. నంది అవార్డుతో పాటు ప్రశంసా పత్రం, గోల్డ్ మెడల్, శాలువాతో ఘనంగా సన్మానించారు. యోగా ఆచార్యులు, సామాజిక సేవకులు, సంస్కృత ఆచార్యులు ఆచార్య శివకు అరుదైన గౌరవం దక్కింది. యోగాలో చేస్తున్న సేవలకు గాను ఈ నెల పదమూడున హైదరాబాద్ కింగ్ కోటి తిలక్ రోడ్ బొగ్గులకుంటలోని తెలంగాణ సారస్వత పరిషత్ ఆడిటోరియంలో స్ఫూర్తి International World Book of Record, Peace of India N G O, Spoorthi Service Society India N G O, Asia Vedic Cultural Research University సంయుక్త ఆధ్వర్యంలో నంది అవార్డును అందజేసి ప్రశంసా పత్రం, గోల్డ్ మెడల్, శాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా స్ఫూర్తి International World Book of Record, Spoorthi Service Society India N G O founder and chairman Lion doctor Akula Ramesh మాట్లాడుతూ, గత పదిహేను సంవత్సరాలుగా యోగాలో చేస్తున్న సేవలకు, అలాగే సామాజిక సేవలతో పాటు సంస్కృత భాషా సేవలకు గుర్తింపుగా ఈ నంది అవార్డును ప్రదానం చేయడం జరిగిందని తెలిపారు. నంది అవార్డు అందుకోవడం పట్ల నారబోయిన శివను ఆయన కుటుంబ సభ్యులతో పాటు సామాజిక కార్యకర్తలు, శ్రేయోభిలాషులు హర్షం వ్యక్తం చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా అవార్డు గ్రహీత ఆచార్య శివ మాట్లాడుతూ, ఈ అవార్డు తీసుకోవడం ద్వారా తనపై సామాజిక బాధ్యత ఇంకా పెరిగిందని, తన కుటుంబ సభ్యుల సమక్షంలో ఈ అత్యున్నత సేవా అవార్డు తీసుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. సేవా కార్యక్రమాల్లో పాల్గొనేందుకు సహకరిస్తున్న కుటుంబ సభ్యులకు, సహచరులకు ధన్యవాదాలు తెలిపారు.